జగన్ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ ఒక అంతర్జాతీయ కుంభకోణమని టీడీపీ ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఈ లిక్కర్ స్కామ్ లో ముందుగా బిగ్ బాస్ ను జైలుకు పంపాలి అని అన్నారు.
అసలు లోతుగా పోవాల్సిన అవసరం ఉంది సిఐడికి. మీరేదో మూడు వేల రెండు వందల కోట్లు అంటున్నారు మీరు, కానీ అన్అఫిషియల్ సేల్స్ మీరు అకౌంట్లోకి తీసుకోవటంలే. నేను ఒక మాట అంటాను, ఈడీ ఇంత మనీ లాండరింగ్ మీ లెక్క సిఐడి లెక్క, నేను తర్వాత కూర విషయాలు చెప్తా. మూడు వేల రెండు వందల కోట్లు అంటే ఈడీ ఎందుకు ఎంటర్ కాదు? అసలు అప్పుడు కూడా nineteen to fourteen, between nineteen and fourteen ఇన్ని వేల more than one lakh crores, ఒక లక్ష ముప్పై వేల కోట్లు ట్రాన్సాక్షన్. దానికి అసలు అప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయలేదు సిబిఐ కానీ ఈడీ కానీ? ఇప్పుడు కూడా సిఐడి ఎంక్వైరీ చేస్తుంది, క్లియర్గా సమాచారం బయటకు వస్తుంది, ఎవిడెన్సు. ఇంకా ఎందుకు ఈడీ ఎంటర్ కాదు? నేనేమంటానంటే బోఫోర్స్ కుంభకోణం రెండు వేల ఎనభై తొమ్మిది రాజీవ్ గాంధీని కొంప ముంచేసింది, అరవై కోట్లు. బోఫోర్స్ కుంభకోణం ఓన్లీ సిక్స్టీ క్రోర్స్ అయిపోయినాడు రాజీవ్ గాంధీ పాపం. రెండు వేల పద్నాలుగు టూ జీ స్కామ్ మన్మోహన్ సింగ్ అయిపోయినారు. ఈ రెండు స్కామ్స్తో అసలు నేషనల్ పార్టీ గుర్తు, జాతీయ హోదా కోల్పోయే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. బట్ ఇది అది అరవై కోట్లయితే ఒక దేశంలో ప్రధానిని ప్రజలు మట్టు పెడితే ఇదెంత ఆషామాషి కేసా ఇది? ఆషామాషి కేసా ఇది? అంటే ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, మీరు లెక్కలేసినారు, మధ్యలో కరోనా, ఓన్లీ కరోనా టైంలో రెండు వేల ఇరవై మార్చి ఇరవై మూడు నుంచి మే నాలుగు ఓపెన్ చేసేసారు, షాప్స్ క్లోజ్ అయింది లెస్ దాన్ టూ మంత్స్. ఒక మాట నేను అడుగుతుండా, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఐఎంఎల్ కేసెస్ మూడు లక్షల ఎనభై నాలుగు వేలు, మధ్యలో జగన్మోహన్ రెడ్డి టైంలో ఇరవై ఇరవై ఒకటి లక్ష ఎనభై ఏడు వేల ఒక లక్ష ఎనభై ఏడు వేల యాభై తొమ్మిది వేల నూట ముప్పై ఒక్క కేసులు సేల్స్, అంటే మూడు లక్షల ఎనభై నాలుగు నుంచి లక్ష ఎనభై ఏడు వేలు. ఓకే will agree corona.
ఇరవై ఒకటి ఇరవై రెండు రెండు లక్షల అరవై మూడు వేల కేసులు. బీర్ గనైతే బీర్ కేసెస్ అయితే పర్ మంత్ పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇరవై మూడు లక్షల కేసెస్, పంతొమ్మిది ఇరవైలో పదిహేడు లక్షల డెబ్బై నాలుగు వేలు, ఇరవై ఇరవై ఒకటిలో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు, ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేలు. నేనేమంటానంటే ఇక్కడ జరిగిన దోపిడీ కేసుకి ఒక్కొక్క టైప్ ఆఫ్ బ్రాండ్కి, చీప్ బ్రాండ్కి నూట యాభై రూపాయలు నేను ఉండింది చెప్తుండా, ఇంకొక బ్రాండ్కి రెండు వందల యాభై, ఇంకో బ్రాండ్కి మూడు వందల యాభై, ఆరు వందలు. ఒక కేస్ అంటే నలభై ఎనిమిది స్మాల్ బాటిల్స్, క్వార్టర్ బాటిల్స్ ఉంటాయి. అవి సపోజ్ ఒక దాంట్లో ఒక బాటిల్ నూట యాభై, రెండు వందల యాభైకి అమ్ముతారు బయట. ఇది త్రూ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ స్కానింగ్ చేసి షాప్స్కి పంపిస్తారు. ఇక్కడ Kasireddy and team, Jaganmohan Reddy team చేసింది ఏంటంటే స్కానింగ్కి పోకుండా, డిపోకి పోకుండా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ డిపోకి పోకుండా డిస్టిలరీ టు నేరుగా సేల్స్. ఎందుకంటే ఆ స్టాఫ్ వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న షాపులు అది ఎంత అని ఈరోజు సిట్ తేల్చాల్సిన అవసరం ఉంది. నేను చెప్పిన సేల్స్ అంతకుముందు తెలుగుదేశం టైంకి ఇప్పటికీ మధ్యలో ఎందుకు వచ్చింది ఇది? ఎందుకంటే అనఫిషియల్ సేల్స్, డిపోకు పోకుండా నేరుగా అమ్మిన సేల్స్ ఎంత? అందుకని మూడు వేల రెండు వందల కోట్లు కాదు, more than ten thousand crores, పదివేల కోట్ల పైన. నేను సజ్జల శ్రీధర్ రెడ్డి ఈరోజు అరెస్ట్ అయినాడని వచ్చింది, ఎస్పీవై ఎస్పీవై ఇండస్ట్రీ నంద్యాల. ఆయన తెలుగుదేశంలో ఉన్నాడు. నేను నంద్యాల బై ఎలక్షన్ అప్పుడు మాతో ఉన్నాడు. ఆ తర్వాత పంతొమ్మిది గవర్నమెంట్ మారిన తర్వాత పత్రికల్లో వచ్చే వార్తలు విని సజ్జల శ్రీధర్ రెడ్డికి నేను ఫోన్ చేసి అడిగా, ఏందయ్యా మీ డిస్టిలరీలు మీదేదో వాళ్ళు పెత్తనం చేస్తున్నారంటే, అన్నా మా ఎస్పీవై ఇండస్ట్రీ మేము కష్టపడి పెట్టుకున్న డిస్టిలరీ మిథున్ రెడ్డి చేతిలోకి వెళ్ళిపోయిందని నాకు చెప్పాడు స్వయంగా. ఈరోజు అరెస్ట్ అయి ఉన్నాడు. ఇది ఎక్కడన్నా డెమోక్రసీలో నువ్వు డిస్టిలరీ వ్యాపారం చేసేదాన్ని ఆఖరికి మాగుంట శ్రీనివాసులరెడ్డి ఎంపీకి సంబంధించిన మెక్డవల్ డిస్టిలరీ సింగరాయకొండలో మూసుకునే పరిస్థితి వచ్చింది. మెక్డవల్ కంపెనీ మీరు అడిగిన లంచాలు మేము ఇలేమంటే మూసేసేయి, నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ మూసేయండి, మేము తయారు చేసే అమ్మండి, అయ్యే తాగి చావండి.
ఏ డెమోక్రసీ అసలు ప్రజాస్వామ్యం బతికిందా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వైసీపీలో? దురదృష్టకరమైన పరిస్థితులు. అందుకే నేను చెప్తుండా, మీ పార్టీ ఇప్పుడు ఎస్జిఎస్ ల్యాబొరేటరీ, అది top laboratory, S G S laboratory Chennai, I S I mark ఉంది. వాళ్ళు ఏమిచ్చారు టెస్ట్లలో? ఒక్కొక్క బ్రాండ్, మూడు బ్రాండ్లు వాళ్ళు టెస్ట్ చేశారు. Andhra Gold, Nine Sea Horse, Silver Slife whisky. Andhra Gold విస్కీలో test చేస్తే కనుగొన్న విష రసాయనాలు పైరోగలాల్, ఐసోపులరిక్ యాసిడ్. ఏ బ్రాండ్లో? ఆంధ్ర గోల్డ్ విస్కీలో విషపూరిత రసాయనాలు పైరోగలాల్, ఐసోపులరిక్ యాసిడ్. రెండో బ్రాండ్ సిల్వర్ స్ట్రైప్ విస్కీ, దాంట్లో ఏం కనుగొన్నారు? Pyrogallol, isovaleric acid, diethanol phthalate. S G S laboratory ఇచ్చిన మూడో బ్రాండ్ సీహార్స్ విస్కీ, దాంట్లో pyrogallol, isovaleric acid, diethanol phthalate. దీంట్లో ఇవి తాగితే వచ్చే మనుషులకి ఆరోగ్యాలు పోవటం, ప్రాణాలు పోయేదానికి కారణాలు దీంట్లో రసాయనాల గురించి చాలా క్షుణ్ణంగా రాసి ఉంది. నేను అప్పట్లో మూడు సార్లు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా.